హాయ్ ఫ్రెండ్స్, హలో, అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా కార్తీక మాసం, దీపావళి మరి అన్నీ వరుసనే వచ్చినాయి కదా, బాగా చేసుకున్నారా? అయితే మొన్న ఏకాదశి రోజు శుక్రవారం మా అమ్మాయిల ఇంటికి వెళ్ళామండి. ఆ రోజు మా పాప 360 ఒత్తులు వెలిగించుకుంది. అది బాచుపల్లి దగ్గర మల్లంపేట అండి. అక్కడ ఉంటారు అమ్మాయి వాళ్ళు. అక్కడ ఆంజనేయ స్వామి గుడి, శివాలయం కలిసి ఉందండి. చాలా బాగుంది, చాలా బాగుంది. అక్కడ పూజారి కూడా మనకు అనుకూలంగా చక్కగా పూజ బాగా చేశారండి. ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళటం కూడా ఒక కారణం ఉందండి. మేము ఎందుకు వెళ్ళామంటే పాప మూడో నెలలో వెళ్ళిపోయింది కదా, అన్నప్రసన్న ఆరో నెల పడిందండి. అలాగే చక్కగా మరి పేరు కూడా పెట్టలేదండి, టైం చూసుకుని పెడదామని. అమ్మాయికి పేరు కూడా నామకరణం కూడా చెయ్యాలని మా ఫ్యామిలీ మొత్తం వెళ్ళాము. ఇలా వెళ్ళి ఆ గుళ్ళో చక్కగా పూజ అంతా చక్కగా చేసుకున్నామండి. బాగా చేశారు పూజారి గారు. ఒకదాని తర్వాత ఒకటి క్రమంగా చక్కగా చేశారు. మరి అన్నప్రసన్న చేసాము, తర్వాత నామకరణం చేసాము. బుజ్జోడి పేరైతే లక్ష్మీనారాయణ అండి. ఏం పేరు ఏం పెట్టారో మీకు వీడియోలో చెప్తాను నేను. అయితే ఎప్పుడైనా పేరెంట్స్ అనేవాళ్ళు దగ్గరగా ఉంటే మిస్ అవ్వకండి, ఈ సంతోషాల్ని పోగొట్టుకోకండి. పిల్లలకి మనం పక్క నుండి ఇలాంటివన్నీ చేపించటం వల్ల ధైర్యం ఉంటుందండి. వాళ్ళు చాలా గిల్టీగా ఫీల్ అవుతారండి. పేరెంట్స్ లేకపోతే ఎవరండి సపోర్టు? మనం మన తల్లిదండ్రులు మనని ఇలా అన్నీ చూసి నేర్పించబట్టే కదా మనం మన పిల్లలకి చేస్తున్నాం. అలాగే వాళ్ళ పిల్లలకు కూడా వాళ్ళు చేయాలంటే మనం ఇలా గుళ్ళోకి తీసుకెళ్ళి కొన్ని కార్యక్రమాలు అనేది సిస్టమేటిక్గా అన్నీ చూపించి చేపించటం వల్ల వాళ్ళ పిల్లలకు కూడా వాళ్ళు చక్కగా చేసుకుంటారు ముందు కాలంలో. అయితే ఆ వెండి గిన్నె అండి, మా అమ్మ మా నిఖిత డెలివరీ అయిన తర్వాత అమ్మమ్మని చూద్దామని వెళ్తే మా అమ్మ గిఫ్ట్ ఇచ్చిందండి మా మనవడికి. అయితే మా బాబు కూడా అన్నప్రసన్న పెట్టిన తర్వాత మరి కిషోర్ గారు మా అల్లుడు గారు మా అమ్మాయి పెట్టారండి. పేరెంట్స్ అనేవాళ్ళు కొంతమంది అండి కొన్ని విషయాల్లో అశ్రద్ధగా ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళు చాలా గిల్టీగా ఫీల్ అవుతారండి. ఎవరైనా సరే అందుబాటులో ఉంటే మటుకి వాళ్ళ సంతోషం మన సంతోషంగా అనుకుని వెళ్ళి వాళ్ళకి ఆ ముచ్చట్లు అనేవి తీర్చండి. ఆ పిల్లల మొహాల్లో సంతోషం చూడండి. మరి అలాంటి సంతోషం మనం పక్క నుండి సపోర్ట్గా ఉండి మన పిల్లల్ని మనం చూసుకోవటం వల్ల చాలా సంతోషం అండి. ఒకరికిద్దరు అయ్యేటప్పటికి పాపం చాలా ఇబ్బంది పడుతుందండి. మేము వెళ్ళి ఇక ముందు రోజు నైటే వెళ్ళి అన్నీ చేసుకుని ఆ గుడిలో పూజలు అంతా అయిపోయిన తర్వాత అక్కడ దగ్గరలో బద్రీనాథ్ గుడి అని పెట్టారంటండి, ఎక్కడో లోపల ఆ బాచుపల్లి దగ్గర. మా బాబు కారు వేసుకొచ్చాడండి ఆ నైటు. ఆ కారులోనే వెళ్ళి చక్కగా అక్కడ కూడా దర్శనం చేసుకున్నాం. చాలా బాగుందండి ఆ బద్రీనాథ్ గుడి. మనం సినిమాలో చూసాం, ఇక్కడ రియల్గా చూడొచ్చు. అందరూ వెళ్ళి దర్శనం చేసుకోండి. మీకు నచ్చితే మా వీడియో లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి పాపకి ఇది గిఫ్ట్గా పట్టుకెళ్ళాము వడ్డాణంలాగా, దానికి ఫ్రాకులకు కూడా బాగుంటుందని. Thank you friends, మా వీడియోలు చూస్తున్నందుకు thank you very much. పాప పేరైతే రష్మిక అని పెట్టామండి. రా మీద పెట్టమన్నారు. నేనైతే ముద్దుగా అలివేలు అలివేలు ఆరోగ్యం అని పిలుచుకుంటానండి. ఇట్లా పాపకి 6వ నెల వచ్చేదాకా పేరు పెట్టలేదేమో, అందరూ ఇష్టం వచ్చినట్టు పేర్లు పెట్టుకుని పిలుచుకున్నామండి. అసలు మా అమ్మ మా నాన్న అయితే రాణి మాలినీదేవి అంటారండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా పిలుచుకున్నాం ముద్దు ముద్దుగా. లాస్ట్కి రష్మిక అని అయిందండి పేరు. అన్నయ్య అంటే ఎవరనుకుంటున్నారండి? తండ్రి తర్వాత తండ్రి లాంటివాడు, బాధ్యతలు ఉంటాయి. మరి చెల్లెలంటే ఎవరనుకుంటున్నారు మన ఫ్యామిలీలో? మరి చెల్లెలంటే ఒక తల్లి లాంటిదనమాట. ఎప్పుడన్నా తల్లి లేకుండా ఉంటే తల్లిలాగా ఓదార్స్తుంది అనమాట. అన్నయ్య అనేవాడు సపోర్ట్గా ఉండి అన్నీ చూసుకుంటాడు. ఎందుకంటే అమ్మ నాన్న అన్న మాటలోనే అన్నయ్య చెల్లి అని అర్థం ఉంది. మీరు చూసుకోండి ఫ్రెండ్స్. పేరెంట్స్ని మాట అందరూ వినండి, విని వాళ్ళు చెప్పినట్టు నడుచుకోండి. ఆడపిల్లలేంటి మగపిల్లలేంటి, వాళ్ళు అన్నీ అనుభవించుంటారు. మీరు కొత్తగా ఉరకలేసే బ్లడ్ కాబట్టి మీరు కొంచెం పేరెంట్స్ మాట కూడా అందరూ వినండి. మీ పిల్లలు వింటలేదా ఎలా చెప్పారనుకోకండి. నా పిల్లలు వినబట్టి నేను అన్నీ సక్రమంగా చేస్తున్నాను. కొంతమందికి చెప్పాలి.